Dubai ప్రభుత్వం సెలబ్రిటీస్కి, పెద్ద వ్యాపారులకు వారి దేశం తరపున గోల్డెన్ వీసా అందించి సత్కరిస్తూ ఉంటుంది. ఇంతకీ ఈ గోల్డెన్ వీసా అంటే ఏమిటి? అసలు ఈ వీసా వలన కలిగే ప్రయోజనాలేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోల్డెన్ వీసా గురించి తెలుసుకునే ముందు అసలు వీసా అంటే ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. ఒక దేశానికి చెందిన పౌరుడు లేదా పౌరురాళ్ళు మన దేశాన్ని సందర్శించాలనుకుంటే అనుమతి పత్రం కావాలి. అటువంటి అనుమతి పత్రాన్నే వీసా అంటారు. ఉదాహరణకు ఎవరైనా అమెరికా వెళ్ళాలి అనుకుంటే ఆ దేశం నుంచి ఒక అనుమతి పత్రం అంటే వీసా తీసుకోవాలి. ఇలాంటి వీసాలు చాలా రకాలుగా ఉంటాయి. పర్యాటకులు, వ్యాపారులు, ఉద్యోగులు, కళాకారులు, క్రీడాకారులు, విద్యార్థులు ఇలా భిన్న వర్గాల వారికి భిన్నమైనటువంటి వీసాలు ఉంటాయి. ఇక దుబాయ్ అందించే గోల్డెన్ వీసా గురించి మాట్లాడుకుంటే పర్యాటకానికి కేరాఫ్గా మారిన దుబాయ్ని చుట్టేయడానికి విదేశాల నుండి చాలామంది వచ్చి వెళుతూ ఉంటారు. ఈ మధ్య ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అలాగే గోల్డ్ కొనడానికి కూడా విదేశాలకు వెళుతున్నారు. అందుకు తగినట్లే చాలా ట్రావెలింగ్ కంపెనీస్ కూడా టూర్ ప్యాకేజీని ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కూడా ఉర్దూ, హిందీ భాషలు మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉండడంతో మన భారతదేశం నుండి దుబాయ్ పర్యాటకానికి ఎక్కువగా ప్రయాణికులు వెళ్తున్నారు. అయితే వీళ్ళకి మరిన్ని సదుపాయాలు ఎక్కువ కల్పించడానికి చాలా కంపెనీస్ అక్కడ నెలకొల్పడం జరిగింది. ఇలా ప్రపంచ దేశాలకు చెందిన ధనవంతులు క్యూ కడుతూ ఉంటారు. అదేవిధంగా అక్కడ నివాసం, వ్యాపార సంస్థల్ని పెద్ద వ్యాపారాలు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇలాంటి వారి కోసమే దుబాయ్ ప్రభుత్వం ఓ అద్భుత అవకాశాన్ని తీసుకొచ్చింది. దుబాయ్లో సొంత నివాసం ఏర్పాటు చేసుకోవడానికి యుఏఈ తీసుకొచ్చిన ఈ విధానమే ఈ గోల్డెన్ వీసా. రెండు వేల పంతొమ్మిది నుంచి దుబాయ్ ఈ విధానాన్ని అమలు చేస్తోంది. ఈ వీసా ద్వారా ఇతర దేశాలకు చెందిన వారు దుబాయ్లో దీర్ఘకాలికంగా నివసించే అవకాశం లభిస్తుంది. పదేళ్ల కాల పరిమితితో ఉండే ఈ వీసా ఆ తర్వాత ఆటోమేటిక్గా రెన్యువల్ అవుతుంది. ఈ వీసాతో కేవలం నివాసమే కాకుండా సొంతంగా వ్యాపారాలు కూడా నిర్వహించుకోవచ్చు. ఒకవేళ గోల్డెన్ వీసా ప్రాథమిక హోల్డర్ మరణిస్తే ప్రాయోజిత కుటుంబ సభ్యుల అనుమతి చెల్లుబాటుకు హామీ ఇస్తుంది. ఇక తమ సొంత దేశంలో డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్న గోల్డెన్ వీసాదారులు యుఏఈలో నేరుగా డ్రైవింగ్ లైసెన్స్ కోసం అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇందుకోసం దుబాయ్లోని డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్లో దరఖాస్తు చేసుకుని రెండు పరీక్షలలో ఉత్తీర్ణులైతే చాలు, లైసెన్స్ మంజూరవుతుంది. సాధారణంగా దుబాయ్లో వీసా పొందాలి అంటే స్పాన్సర్స్ లేదా యజమాని అవసరం ఉంటుంది. అయితే గోల్డెన్ వీసా ఉంటే అలాంటి అవసరం ఏమీ ఉండదు. ఇక గోల్డెన్ వీసా ఉన్నవారు ఆరు నెలల కంటే ఎక్కువ కాలం దుబాయ్ బయట నివాసం ఉన్న వీసా రద్దు కాదు. గోల్డెన్ వీసా ఉన్నవారు వారి కుటుంబ సభ్యుల్ని సైతం స్పాన్సర్స్గా చేసుకోవచ్చు.
వీరు స్పాన్సర్స్ చేసే గృహ కార్మికులపై ఎలాంటి పరిమితి ఉండదు. గోల్డెన్ వీసా ఉన్నవారికి దుబాయ్లో అమల్లో ఉన్న ప్రత్యేక బీమా పాలసీలు అమలవుతాయి. ఇక రీసెంట్గా తెలుగు వాళ్ళకి గర్వకారణం అయిన సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే దుబాయ్ గోల్డెన్ వీసాని అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ అరుదైన గౌరవం దక్కడంతో ఆయన ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. అయితే చిరంజీవి గారి కంటే ముందు మన దేశం నుంచి పలువురు ప్రముఖులకి ఈ గోల్డెన్ వీసా లభించింది. రామ్ చరణ్ సతీమణి ఉపాసనతో పాటు icon star Allu Arjun, Tamil super star Rajinikanth, Shahrukh Khan, Salman ఖాన్తో పాటు పలువురు ప్రముఖులకి ఈ గోల్డెన్ వీసా అందుకున్న జాబితాలో ఉన్నారు. చిరంజీవి గారు ఈ గోల్డెన్ వీసా అందుకోవడం మీద, అలాగే అసలు ఈ గోల్డెన్ వీసాలు ఇచ్చే దుబాయ్ ప్రభుత్వం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.